భారతదేశానికి నైరుతిన హిందూ మహాసముద్రంలో కొన్ని పగడపు దీవుల సముదాయాలతో ఏర్పడిన దేశం మాల్దీవులు. పూర్తి పర్యాటక మత్స్యరాలపై ఆధారపడ్డ ఈ దేశం మొదటి నుంచి మన దేశంతో సత్సంబంధాలు కొనసాగించేది. అయితే మహమ్మద్ మొయిజ్జు 2023 నవంబర్లో మాల్దీవుల అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత భారత్ మీద తీవ్ర వ్యతిరేకతను ప్రదర్శించారు. మాల్దీవుల నుంచి భారత్ను సాగనంపుతానంటూ ఎన్నికల్లో ప్రచారం చేసి అధికారంలోకి వచ్చిన ఆయన పదవిని చేపట్టగానే తమ ద్వీపం నుంచి భారతీయ సైనిక సిబ్బంది వెనక్కి వెళ్లిపోవాలని డిమాండ్ చేశారు. తనకు ముందున్న ప్రభుత్వాలు ఇండియాతో కుదుర్చుకున్న ఒప్పందాలను, ప్రాజెక్టులను నిలిపివేశారు. మొయిజ్జు భారత్ కన్నా చైనాకు ప్రాధాన్యం ఇవ్వడం మొదలుపెట్టారు. అధ్యక్షుడి హోదాలో తన మొట్టమొదటి విదేశీ యాత్రకు చైనాని ఎంచుకోవడంతో భారత్తో మాల్దీవుల సంబంధాలు ఒత్తిడికి లోనయ్యాయి. అయినా భారత్ మాత్రం ఎక్కడా సంయమనం కోల్పోలేదు. చైనాకు అనుకూలంగా వ్యవహరించిన మొయిజ్జుకు త్వరగానే తత్వం బోధపడింది. అతడి నిర్ణయాలతో భారత్ నుంచి మాల్దీవులు వెళ్లే పర్యాటకుల సంఖ్య అనూహ్యంగా తగ్గిపోయింది. అదే సమయంలో భారత ప్రధాని మోడీ లక్షద్వీప్ దీవుల్లో పర్యాటకాన్ని ప్రోత్సహించేందుకు చేసిన ప్రచారంపై ఇద్దరు మాల్దీవుల మంత్రులు నోరు పారేసుకున్నారు. దీంతో భారత్లో బాయ్కట్ మాల్దీవ్స్ పేరుట హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అయింది. అప్రమత్తమైన మొయిజ్జు ఆ మంత్రులను బర్తరఫ్ చేసినా ఫలితం లేకుండా పోయింది. పర్యాటకమే ప్రధాన వనరుగా బతికీడుస్తున్న ద్వీప దేశానికి గడ్డు పరిస్థితులు ఎదురయ్యాయి. వాటి నుంచి బయటపడేందుకు మొయిజ్జు చైనా, గల్ఫ్ దేశాలతో సంప్రదింపులు జరిపినా ఫలితం లేకపోయింది. మాల్దీవులకు ఆపన్నహస్తం అందించేందుకు చైనా ఆసక్తి చూపలేదు. ఈ క్రమంలోనే తప్పనిసరి పరిస్థితుల్లో మొయిజ్జు మళ్లీ భారత్ వైపు మొగ్గు చూపారు. భారత్ సంబంధాలు కొనసాగించాల్సిన అవసరాన్ని గుర్తించిన మహమ్మద్ మొయిజ్జు 2023 డిసెంబర్లో దుబాయ్లో జరిగిన COP28 సదస్సులో ప్రధాని మోదీతో సమావేశమయ్యారు. భారత విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి ఎస్ జైశంకర్ 2024 ఆగస్టులో మాల్దీవులకు వెళ్ళినప్పుడు ఆయనకు సాదరంగా స్వాగతం పలికారు. భారత్ ఆర్థికంగా ఆదుకోవడంతో సెప్టెంబర్ 2024లో మాల్దీవులు అతిపెద్ద ఆర్థిక ముప్పును తప్పించుకోగలిగింది.